ఎంతో భక్తి ప్రవాసంతో స్వామివారి కళ్యాణాన్ని తిలపించాము ఈ యొక్క స్థలంలో ఎవరు కూడా చెప్పులు వేసుకొని తిరగకండి ఈ రోజున చాలా విశేషమైనటువంటి కూడా కలిగించారు

मोक्ष चतुर्विध फल पुरुषार्थ अनेका जन्मा सहस्र अनुभव मान आ आप तोर यामा शांतपना पोंडरीका वाजपेय अनु फल आवापी अर्धम कोटी सुवर्ण दाना पंचा अलंकार, संयुक्त सहस्र अश्वदाना अ दोष निरहरण द्वारा सर्वेषां ग्रहाना शुभ एकादश स्थान చాలా జాగ్రత్తగా తీరకుండులను అలాగే ఉన్నటువంటి వాళ్ళని ప్రారంభం చేసేవాళ్ళు యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ కార్తీక మాసం అంటే గుర్తొచ్చేటటువంటిది కార్తీక దీపోత్సవం మరియు శివ పార్వతుల కళ్యాణం ఎందుకంటే ముఖ్యంగా కార్తీక మాసంలో పూజించుకునేటటువంటి వాళ్ళల్లో శివ పార్వతులు మరియు కార్తీక దామోదరుడు అని చెప్పి విష్ణుమూర్తిని మనం పూజిస్తుంటాం కావున ముఖ్యంగా మన పాలమూరులో కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున చేయాలన్నటువంటి సంకల్పం చేసుకున్నటువంటి వ్యవస్థ సంస్థ మంత్ర ఫౌండేషన్ దాని ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన మన కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి విశేష అతిథి అతిథిగా హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి మన లాస్యా మంజునాథ్ గారు వారు సినీ నటి మరియు సినీ యాంకర్ కూడా కాబట్టి వారు ఇచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలైనటువంటి బ్రహ్మశ్రీ పల్లెర్ల రామ్మోహన్ రావు గారు మరియు శక్తిపీఠం వ్యవస్థాపకులు స్వామి శాంతానంద్ పురోహిత్ గారు నారాయణపేట నుంచి మనకు విచ్చేశారు వారు వారి అనుగ్రహ భాషణం మరియు మన పాలమూరులో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా ఇటు కార్యక్రమానికి విచ్చేశారు అత్యంత వైభవోపేతంగా పాలమూరులో ఉన్నటువంటి హైందవులంతా కూడా తండోపతండాలుగా విచ్చేసి ఇటు కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కళ్యాణాన్ని వీక్షిస్తూ మరియు కార్తీక దీపోత్సవంలో పాల్గొన్నందుకు గాను మంత్రా ఫౌండేషన్ తరఫున పేరు పేరున సహకరించిన వాళ్ళ తరఫున మరియు ఇచ్చేసినటువంటి వాళ్ళ తరఫున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ కూడా భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్